వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ట్రాఫిక్ సబ్ఇన్స్పెక్టర్ విజయ్సుందర్ హెల్మెట్ లేని ప్రయాణం ఎంత ప్రమాదకరమో దాని గురించి ప్రజలకు వివరించారు. ద్విచక్ర వాహనాలదారులందరికీ అవగాహన కల్పించడం కోసం స్థానిక గాంధీ సెంటర్ అవగాహన కల్పించిన ట్రాఫిక్ సబ్ఇన్స్పెక్టర్ విజయ్సుందర్.
కూడా పోవడం వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోవడం అనేది జరుగుతుంది. ఈ హెల్మెట్ పెట్టుకోవడం అనేది మీరు సేఫ్గా ఉండడమే కాకుండా మీ పక్కన వాళ్ళు కూడా సేఫ్గా ఉంచుతారు. తద్వారా మీ యొక్క ఫ్యామిలీకి మీరు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మీకు ఏ విధమైన ప్రమాదం జరగకుండా మీరు బయటపడడం జరుగుతుంది. ఈ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల చిన్న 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 ఏదన్నా ఈ వర్షాకాలంలో మరీ ముఖ్యంగా రోడ్డన్నీ కూడా జారుతూ ఉంటాయి కాబట్టి ఏదన్నా చిన్న చిన్న పడిపోయినా కూడా మెయిన్ హెడ్ ఇంజరీస్ కాకుండా మీ యొక్క ప్రాణాలని మీరు కాపాడుకోవాలంటే కనుక ఖచ్చితంగా అందరూ కూడా హెల్మెట్ అనేది ధరించాలి. ఏదో చిన్న చిన్న రీజన్ చెప్పి బయటకు వస్తున్నారు హెల్మెట్ లేకుండా. అలా రావడం వల్ల ఏదైనా జరగని జరిగితే కనుక మీ యొక్క ఫ్యామిలీకి ఒక సపోర్ట్ అనేది పోతుంది. ఆ సపోర్ట్ పోకుండా ఉండాలి, మీ అందరూ సేఫ్గా ఉండాలి. మీ ఎవరైతే మీ యొక్క సపోర్ట్ మీ మీద ఆధారపడ్డారో అందరూ కూడా సేఫ్గా ఉండాలంటే కనుక ఈ హెల్మెట్ ధరించి రావడం అనేది చాలా ముఖ్యం. ఓకేనా? మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చారంటే కనుక హెల్మెట్ అనేది ఖచ్చితంగా ధరించాలి. సో హెల్మెట్ ధరించడం వల్ల మీకు ఏ విధమైనటువంటి ప్రమాదం జరగకుండా సురక్షితంగా మళ్ళీ ఇంటికి అనేది మీరు చేరవచ్చు. ఓకేనా? దీని అందరూ కూడా మీ యొక్క బాడీలో ఒక పార్ట్గా దీన్ని భావించాలి. బయటికి రాగానే ఈ హెల్మెట్ అనేది మీ యొక్క బాడీలో పార్ట్గా మీరు ఏవైతే పెన్ను పెన్సిల్ అన్నీ కూడా జేబులో పెట్టుకుంటారో బయటికి రాగానే వర్క్ ఉంటే అదే ఒక కాన్సన్ట్రేషన్తో ఈ యొక్క హెల్మెట్ కూడా మీరు ధరించాలి. హెల్మెట్ ధరించడం వల్ల చాలా రకమైనటువంటి ప్రమాదాలు మనం అరికట్టవచ్చు. ఓకేనా? Thank you.